హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి ఏపీ అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు జరగబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ అసెంబ్లీ సెషన్స్కి అటెండ్ కాకపోవటం చారిత్రక తప్పిదమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్నంగా కూటమి గవర్నమెంట్ మీద ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. వీళ్ళేమో సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయినాయి అని పెద్దగా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారు. కానీ ప్రజల్లో వీళ్ళు చేయాల్సిన ఇంకా చాలా సంక్షేమ పథకాలు అలాగే మిగిలిపోయినాయి. కరెంటు బిల్లులు ఎక్కువైపోయినాయి, కరెంటు కోతలు ఎక్కువైపోయినాయి. అలాగే ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ బిల్లులు చెల్లించలేదని వాళ్ళ సేవలు నిలిపివేయబోతున్నారు. రాష్ట్రంలో యూరియా కొరత ఎక్కువగా ఉంది. అలాగే ఫీజు రీఎంబర్స్ బిల్లులు ఇంతవరకు చెల్లించలేదు. స్కూళ్ళు, కాలేజీలు పిల్లలకి ఇవ్వాల్సిన టీసీ అండ్ సర్టిఫికేట్స్ ఇంతవరకు వాళ్ళకి ఇవ్వట్లేదు. ఎందుకంటే ఫీజు రీఎంబర్స్ బకాయిలు అలాగే ఉండిపోయిన అతను వాటి మీద ప్రశ్నించవచ్చు. అలాగే మద్యం షాపులు ఊరూరా బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించవచ్చు. అలాగే ఉచిత ఇసుక ఇంతవరకు ప్రజలకు దొరకట్లేదు, ప్రజలకు అందుబాటులో లేకుండా పోయింది ఇసుక. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించవచ్చు ప్రతిపక్షాన్ని. అలాగే పీపీపీ విధానంలో ఇవాళ మెడికల్ కాలేజీలను గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేయబోతుంది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించవచ్చు. తాను అధికారంలో ఉన్నప్పుడు సుమారు 17 కాలేజీలు ఏపీకి తీసుకొచ్చాడు, మెడికల్ కాలేజీలు 4, 5 కన్స్ట్రక్షన్ అయినాయి. మీరు దాని మీద ప్రశ్నించే అధికార పక్షాన్ని, మీరు అసెంబ్లీకి పోకపోతే ఎలా? అలాగే కూటమి ఎమ్మెల్యేల మీద విపరీతమైన వ్యతిరేకత వస్తుంది ప్రజల్లో, దాని గురించి మీరు ప్రశ్నించవచ్చు. ఎమ్మెల్యేలు వైన్ షాపుల దగ్గర ముడుపులు తీసుకుంటున్నారు, దాని మీద మీరు ప్రశ్నించవచ్చు. ఉద్యోగుల పనితీరు బాగాలేదు, దాని మీద మీరు ప్రశ్నించవచ్చు కూటమి ప్రభుత్వాన్ని. కూటమి ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని మీరు అసెంబ్లీకి పోకపోవటం చారిత్రక తప్పిదమే. మీరు అసెంబ్లీకి పోతే వాళ్ళు మీకు మైక్ ఇవ్వరా? సుమారు వాళ్ళు 2 గంటలు మాట్లాడినా కనీసం మీకు 10 నిమిషాలైనా మైక్ ఇస్తారుగా. మీరు ప్రజా సమస్యల మీద లేవనెత్తచ్చుగా అసెంబ్లీలో. మీకు మైక్ ఇవ్వకపోతే అసెంబ్లీలో కూర్చొని ధర్నా చేయొచ్చుగా, లేకపోతే అసెంబ్లీ లాబింగ్లోకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టొచ్చుగా. నాకు మైక్ ఇవ్వట్లేదు, ప్రజా సమస్యలు చాలా ఉండి నేను పోరాటం చేస్తానని చెప్పి మీరు ప్రజల్ని అడ్రస్ చేయొచ్చుగా అసెంబ్లీ నుంచి. ప్రజా సమస్యల పోరాటం మీద పోరాటం చేయడానికి చాలా ఉన్నాయి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తాను, లేకపోతే నేను అసెంబ్లీకి వెళ్ళను అంటే మరి ప్రజల సమస్యలు ఎవరు తీర్చేది? అధికార పక్షం తీరక ప్రతిపక్షంలో ఉండి మీరు ప్రజా సమస్యల మీద ప్రశ్నించకపోతే ప్రజలు ఎలా, ఎవరు పట్టించుకుంటారు ప్రజల్ని? ఎవరికి చెప్పుకోవాలి ప్రజలు? దయచేసి మీరు అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి. ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. Thank you.